అండి, most welcome to my YouTube channel Kv Collections. One more opening parcel video అండి. అండ్ మీరు ఎంతగానో అడిగిన లక్ష్మీపతి శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేసేసాము. సో ఎక్స్క్లూజివ్గా మనకి సాటర్డే లైవ్ షార్ప్ 9:30కి ఉంటుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లక్ష్మీపతి శారీస్కి 5-6 మంత్స్ బ్యాక్ మనం తెచ్చినప్పుడు ఎంత బాగా మంచి రెస్పాన్స్ ఇచ్చారో అంతకన్నా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు మేడం. నేను అనుకోలేదు నిజంగా మళ్ళీ రీస్టాక్ చేస్తాను అని. అండ్ రీస్టాక్ చేయడం కూడా తెచ్చిన శారీసే మళ్ళీ రీస్టాక్ చేస్తానని అనుకోలేదు. అండ్ రీస్టాక్ చేయడానికి కూడా అవి అవైలబుల్ ఉంటాయని కూడా అనుకోలేదు. బట్ లక్కీగా నేనైతే తెప్పించానండి. ఇవి కొత్తవి కూడా యాడ్ అయ్యాయి లక్ష్మీపతిలో. ఇది వచ్చేసి మీకు మంచి మైకా ప్రింట్ స్టాండర్డ్గా ఉంటుంది. అండ్ మీకు ఈ శారీ రెండు కట్స్ కూడా జాయింట్ చేసి వేసుకుంటే ఎలా ఉంటుంది లుక్ డిజైన్ వైజ్ అనేది నేను ఒకసారి వేర్ చేసి లైవ్కి అయితే వస్తాను. మీకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే లిమిటెడే తెప్పించానండి. మళ్ళీ నేను ఆల్రెడీ వెండర్కి చెప్పున్నాను, రిక్వెస్టింగ్ కలర్స్ తప్పకుండా ఆర్డర్స్ తీసుకుంటాను. మీకు కావాల్సిన శారీస్ నెక్స్ట్ డేనే వెంటనే తెప్పించేస్తాను ఇవి కూడా. అండ్ రిమైనింగ్ అన్ని శారీస్ కూడా మీరు మోస్ట్ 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 రిక్వెస్టింగ్గా అడిగిన ప్రతి శారీ కూడా మీరు లాస్ట్ టైం వీడియోలో చూసుకుంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ శారీస్ మీరు అడిగిన శారీసే ఉంటాయండి. ఇంతకుముందు కొన్ని బ్లౌజెస్తో అయితే రాలేదు, ఇప్పుడు అన్నిటికీ కూడా బ్లౌజెస్ అయితే నేను తెప్పించేశాను. అన్నిటికీ కూడా బ్లౌజెస్ ఉంటాయి. కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ ఈ శారీస్ లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్, విశాల్ బ్రాండెడ్ శారీస్ మీకు ప్రైస్ ఎంత ఉంటాయో ఆన్లైన్లో మీకు ఒక్కసారి సెర్చ్ చేస్తే అర్థమవుతుంది. 1400, 1500, 1700 ఉండే శారీస్ కేవలం అంటే కేవలం 450 rupees only, free shipping and super quality అయితే ఉంటుందండి. అండ్ చాలా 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 designer wear concept, unique concept చాలా బాగుంటాయి. మిస్ చేసుకోకుండా ఉండాలంటే తప్పకుండా లైవ్కి అయితే వచ్చేసేయండి. Thank you అండి. Most welcome to my YouTube channel Kv Collections. One more opening parcel video అండి. అండ్ మీరు ఎంతగానో అడిగిన లక్ష్మీపతి శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేసేసాము. సో ఎక్స్క్లూజివ్గా మనకి సాటర్డే లైవ్ షార్ప్ 9:30కి ఉంటుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే వీడియో చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లక్ష్మీపతి శారీస్కి 5-6 మంత్స్ బ్యాక్ మనం తెచ్చినప్పుడు ఎంత బాగా మంచి రెస్పాన్స్ ఇచ్చారో అంతకన్నా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు మేడం. నేను అనుకోలేదు నిజంగా మళ్ళీ రీస్టాక్ చేస్తాను అని. అండ్ రీస్టాక్ చేయడం కూడా తెచ్చిన శారీసే మళ్ళీ రీస్టాక్ చేస్తానని అనుకోలేదు. అండ్ రీస్టాక్ చేయడానికి కూడా అవి అవైలబుల్ ఉంటాయని కూడా అనుకోలేదు. బట్ లక్కీగా నేనైతే తెప్పించానండి. ఇవి కొత్తవి కూడా యాడ్ అయ్యాయి లక్ష్మీపతిలో. ఇది వచ్చేసి మీకు మంచి మైకా ప్రింట్ స్టాండర్డ్గా ఉంటుంది. అండ్ మీకు ఈ శారీ రెండు కట్స్ కూడా జాయింట్ చేసి వేసుకుంటే ఎలా ఉంటుంది లుక్ డిజైన్ వైజ్ అనేది నేను ఒకసారి వేర్ చేసి లైవ్కి అయితే వస్తాను. మీకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే లిమిటెడే తెప్పించానండి. మళ్ళీ నేను ఆల్రెడీ వెండర్కి చెప్పున్నాను, రిక్వెస్టింగ్ కలర్స్ తప్పకుండా ఆర్డర్స్ తీసుకుంటాను. మీకు కావాల్సిన శారీస్ నెక్స్ట్ డేనే వెంటనే తెప్పించేస్తాను ఇవి కూడా. అండ్ రిమైనింగ్ అన్ని శారీస్ కూడా మీరు మోస్ట్ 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 రిక్వెస్టింగ్గా అడిగిన ప్రతి శారీ కూడా మీరు లాస్ట్ టైం వీడియోలో చూసుకుంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ శారీస్ మీరు అడిగిన శారీసే ఉంటాయండి. ఇంతకుముందు కొన్ని బ్లౌజెస్తో అయితే రాలేదు, ఇప్పుడు అన్నిటికీ కూడా బ్లౌజెస్ అయితే నేను తెప్పించేశాను. అన్నిటికీ కూడా బ్లౌజెస్ ఉంటాయి. కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్లో.